మనమందరము నిజమైన క్రైస్తవులుగా బ్రతికితే ఖచ్చితంగా మనకు ఒక ఆయుధం ఉండాలి. ఆ ఆయుధము ప్రతి ఒక్కరూ కలిగి ఉంటేనే కానీ మనము ఈ లోకమును జయించలేము సోదరులారా. అదేమనగా, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా కలిగి ఉండండి అని చెప్పాడు. లోకంలో మనకి ఎటువంటి ఆయుధాలు తీసుకొని ఎవరితోటి పోరాడవలసిన అవసరత లేదండి, ఏది అక్కర్లేదు సోదరులారా. ఎందుకనగా ప్రభువునందు నమ్మిక ఉంచి ప్రభు కొరకు జీవించే వారి విషయంలో మనం ఎవరికైనా సరే దేవుని గురించి చెప్పామనుకోండి, వాళ్ళు నమ్మినా మనకు లాభమే, నమ్మకుండా మన మీద తిరుగుబాటు చేసి మనలను దూషించినా మనకు లాభమే. ఎందుకనగా ప్రభు యొక్క సత్యాన్ని అంగీకరించినట్లయితే వారు కూడా రక్షణలోకి వస్తారు. ప్రభు యొక్క సత్యమైన మాటలు నమ్మకపోయినట్లయితే ప్రభు చెప్పాడు, నా నిమిత్తము జనులు మిమ్మలను నిందిస్తారు, హింసిస్తారు, దూషిస్తారు, అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, అయినప్పటికీ మీరు సంతోషించండి అని చెప్పాడు. కనుక మనకు లాభమే కదా, మనకు సంతోషము, మనము చాలా చక్కని మంచి క్రైస్తవ జీవితంలోనికి శక్తివంతులుగా తయారవుతాం. కనుక మనకి ఏ శ్రమ కలిగినా అది మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎంత ప్రయోజనకరమైందో గమనించండి. యేసు ప్రభు ఎప్పుడు నా దగ్గరికి రండి, మీకు సుఖంగా ఉంటుంది, మీకు హాయిగా ఉంటుంది, అన్నీ కలిసి వస్తాయని చెప్పలేదు సోదరులారా. ప్రభు చెప్పింది, దేవుని యొక్క నామములో మీరు విశ్వాసం ఉంచి ఆయన వెంబడించినట్లయితే మనకు ఆ మనుష్యుల వలన అనేక రకాలైన శోధనలు వస్తాయి, చులకనగా మాట్లాడతారు, అనేకమైన అభ్యంతరాలు కలుగుతాయి, అనేక విషయాల్లో వెలివేయబడతాం సోదరులారా. అయినప్పటికీ ప్రభు చెప్తున్నాడు, నా నిమిత్తము మీకు ఇవన్నీ సంభవిస్తున్నాయి కనుక మీరు చాలా ధన్యులని చెప్పాడండి. పరలోక రాజ్యంలో మీ ఫలం అధికమవుతుందని చెప్పాడు. మరి ఎంత లాభమో గమనించండి. కనుక మన మనస్సు నేను శ్రమ పడాలి అనే ఒక ఆయుధముగా మనం తయారు చేసుకోగలిగినట్లయితే లోకమును జయించగలం, శ్రమలను జయించగలం, లోకాశలన్నిటినీ జయించగలం. చివరికి మన పౌరస్థితిని పరలోకమందు భద్రముగా కాపాడుకోవటానికి తండ్రి కృపను కూడా అనుగ్రహిస్తాడు. కనుక ఇట్టి శ్రమల యందు ఆనందించే భాగ్యము మనం సంపాదించుకుందాం. చూడండి, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని శ్రమల యందు అతిశయిద్దామని చెప్తాడు భక్తుడు. కనుక మనం అట్టి చక్కని క్రైస్తవ జీవితాన్ని సంపాదించుకుందాం. లోకంలో లోక సంబంధమైన వేటి మీద మనసు పెట్టుకోవద్దు సోదరులారా.